Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ అలిమిని. ప్రస్తుతం వైసీపీకి మద్యం కుంభకోణాలకు సంబంధించిన అంశము ఇబ్బందికర పరిస్థితిగా మారింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆయనకి అన్నీ తనే చూసుకున్న ఎవరైతే ప్రభుత్వ ప్రధాన సీఎంఓ సంబంధించిన ఉన్నతాధికారి ధనుంజయ రెడ్డితో పాటు ఓఎస్డీగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డిని కూడాను సిట్టు అధికారులు విచారించడం అనేది ప్రస్తుతం YSRCPలో ఆందోళనకర పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పటికే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వ్యవహారంతో తలనొప్పిగా పార్టీ పరిస్థితి మారిన నేపథ్యంలో మరి పక్కన సజ్జల శ్రీధర్తో పాటు ఇతరులందరినీ కూడాను హైకోర్టు బెయిల్ కొట్టివేస్తూ కూడాను సిఐడికి సిట్ అధికారులకు సహకరించాలని చెప్పిన నేపథ్యంలో ప్రభుత్వంలో అన్నీ తనే చూసిన గత ప్రభుత్వంలో ఉన్న ధనుంజయ రెడ్డికి ప్రస్తుతం కష్టకాలం ఎదురైందని చెప్పొచ్చు. నిన్న అనగా 2 రోజుల నుంచి కూడాను వీళ్ళిద్దరికి సంబంధించి కూడాను విచారణ జరుగుతుంది. నిన్న రాత్రి పొద్దుపోయే వరకు కూడాను వాడిని బయటకు వదలకుండా పోలీసులు ఎవరైతే సిట్ అధికారులు చాలా దారుణంగా వ్యవహరించారని చెప్పి కూడాను వైసీపీ ఒక పత్రికా ప్రకటన కూడా విడుదల చేసింది. ఈరోజు మూడో రోజు తిరిగి వారు లోపల విచారణకు హాజరవుతున్నారు. ప్రస్తుతం విజయవాడ సిట్ కార్యాలయం వద్ద నేనున్నాను. పరిస్థితిని మీరు చూడవచ్చు. అంటే మొదటి రోజు పార్టీ సంబంధించిన శ్రేణులంతా కూడాను పెద్ద ఎత్తున తరలి వచ్చారు. లేలా పీరియడ్తో పాటు స్థానికంగా ఉన్న దేవినేని అవినాష్, అలాగే ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమారు, మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు తదితరులందరూ కూడాను రావడం జరిగింది. నేపథ్యంలో ఆయనకి అన్ని ఆర్భాటాలతో వైసీపీ పార్టీ మొదటి రోజు తీసుకొచ్చిన నేపథ్యంలో రెండో రోజు మూడో రోజు చూస్తే పరిస్థితి కొద్దిగా ఇబ్బందికర ఆ పరిస్థితిలా కూడాను మనం చూడవచ్చు. ఎందుకంటే 4000 కోట్లకు పైగా కూడా ఇందులో మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి tdp ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా సిట్ని విచారణకి చేయవలసిందిగా కూడాను ఆదేశించడం జరిగింది. అలాగే సిఐడి అధికారులు కూడాను కేసును నమోదు చేశారు. ఇప్పటికే ఈడీ కూడాను ఏదైతే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి సంబంధించిన లావాదేవీల మీద ఈడీ కూడా ముందంజలో రంగంలో దిగింది. ఏదైతే లావాదేవీలు జరిగిందో దానికి సంబంధించి ఆ దర్యాప్తుకు సహకరించవలసిందిగా కూడాను ఆ కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని కూడాను అడగడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈడీ జోక్యంతో ఈ వ్యవహారం మరింత ముదిరిన అవకాశంలా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ స్టేట్ లెవెల్ వరకు ఉన్న ఈ వ్యవహారం ఏదైతే కేసులు ఉన్నాయో దానికి సంబంధించిన మొత్తం కూడాను కేంద్రం గెలిపే అవకాశం ఉంది. ఒకవేళ ఈడీ ఇన్వాల్వ్ అవుతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున కుంభకోణం జరిగితే సిబిఐ లాంటి సంస్థలు కూడాను ముందుకొచ్చే అవకాశం ఉంది. ఏదైతే తెలంగాణలో కవిత కావచ్చు, ఢిల్లీలో కేజ్రీవాల్ కావచ్చు, వీరందరూ కూడాను మద్యం కుంభకోణంలో ఇరుక్కొని చాలా ఇబ్బందులు పడి జైలు కూడా వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తమే కూడాను ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీరిద్దరిని కూడా పోలీసులు, సిట్ అధికారులు విచారణ జరుపుతున్నారు. ఈ విచారణలో భాగంగా వారి ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఏదైతే లావాదేవీలు, ఆర్థిక సంబంధించిన లావాదేవీలు జరిగాయో దానికి సంబంధించిన వివరాలు అందజేయాలని చెప్పి అడుగుతున్నారు. అలాగే కొన్ని సినిమాలు తీయటం, అలాగే కొన్ని సంస్థల్లో పెట్టుబడి పెడతాం, దానికి సంబంధించి ఎవిడెన్స్ కూడా ఇవ్వాలంటున్నారు. వాళ్ళ సంతానం ఎవరైతే ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యులు, బంధువులు వివిధ సంస్థల్లో పెట్టిన పెట్టుబడుల తాలూకు అంశాలన్నీ కూడాను సిట్ అధికారులు ఇప్పటికే సేకరించారు. అలాగే ఆ గోవిందప్ప ఎవరైతే భారతీ సిమెంట్ డైరెక్ట్గా ఉన్నారో ఆయన్ను కూడాను ఆ సిట్ను సిఐడి అధికారుల కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అంటే ధనుంజయ రెడ్డి, అలాగే కృష్ణమోహన్ రెడ్డి, అలాగే గోవిందప్ప వీళ్ళందరూ కూడాను హైకోర్టుకి వెళ్ళారు. తమకు బెయిల్ కావాలని కూడాను మే 7వ తేదీన హైకోర్టుకి ఆశ్రయించిన నేపథ్యంలో లేదు, దీంట్లో మేమేమీ చేయలేము, ఖచ్చితంగా మీరు ఆ సిఐడి అధికారులకు సహకరించాల్సిందని చెప్పి కూడాను బెయిల్ పిటిషన్ను కొట్టివేశారు. అయితే ఈరోజు సుప్రీంకోర్టులో ఈ అంశం మీద బెయిల్ పిటిషన్ వేశారు. ధనుంజయ రెడ్డికి అనుకూలంగా, కృష్ణమోహన్ రెడ్డికి అనుకూలంగా, అలాగే గోవిందప్పకి అనుకూలంగా కూడాను సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో సాయంత్రంలోపు దానికి సంబంధించిన ఉత్తర్వులు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ అందులో ఏమైనా వెసులుబాటు వస్తే ఖచ్చితంగా వీరందరూ కూడాను దీని మీద స్టే వచ్చిన నేపథ్యంలో బయట ఉండే అవకాశం ఉంది. లేకపోతే ఆ సిఐడి అధికారులు వీళ్ళని అదుపులో తీసుకునే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా సరే YSRCPకి కష్టకాలంలాగా ప్రస్తుతం అందరూ వ్యాఖ్యానిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ పార్టీలో ప్రధాన భూమిక పోషించి అటు అధికారులకి అంతా తనే చూసిన ధనుంజయ రెడ్డి ఆ వ్యవహారం గతంలో కూడాను చాలామంది ఆ ఎమ్మెల్యేలు విభేదించడం జరిగింది. ఆయన తీరు కూడా బాగోలేదని బహిరంగంగా చెప్పారు. ఈ నేపథ్యంలో ధనుంజయ రెడ్డి లాంటి వ్యక్తి ఏదైతే అంతా తను ysjagan ఆత్మలాగా తను భావించేవారు, ఈ నేపథ్యంలో ఆయన వచ్చిన నేపథ్యంలో కూడాను YSRCP పార్టీ శ్రేణులు అంత అనుకూలంగా ఎవరూ లేరనేది ప్రస్తుతం ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా కూడాను ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అంశం కావచ్చు, తర్వాత గోవిందప్ప అంశం కావచ్చు, ప్రస్తుతం ఓఎస్డీలు ధనుంజయ రెడ్డి కానీ కృష్ణమోహన్ రెడ్డి కానీ వీరందరి అంశాలు పరిశీలించినట్లయితే ఖచ్చితంగా మద్యం కుంభకోణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రత్యేకమైన సాక్ష్యాలను విచారించి ఏదైతే గతంలో మద్యం ఏ విధంగా కుంభకోణం జరిగింది, ఏ సంస్థ నుంచి కొనుగోలు చేశారు, షాపులకి ఏ రేటుకి అమ్మారు, తర్వాత షాపులు అమ్మిన రేటు ఆ ఖజానాకి జమ అయిందా లేదా అని కూడాను క్రాస్ చెక్ చేసినట్లుగా ఉన్నారు. అయితే మద్యం కుంభకోణాల్లో ఒక రేటు ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఒక రేటు ఉంది, అలాగే షాపుల్లో కూడా మరో రేటులో కూడాను మద్యం విక్రయాలు జరిగినాయి. ఈ నేపథ్యంలో మద్యం విక్రయాల లావాదేవీల్లో పెద్ద ఎత్తున కూడాను డిజిటల్ పేమెంట్ అంటే ఏది కూడాను పారదర్శకంగా నిర్వహించకుండా కేవలంగా క్యాష్ రూపంలో మద్యం షాపులు వద్ద కూడా డబ్బు గత ప్రభుత్వం తీసుకునేది. ఈ పద్ధతిలో కర్ణాటక, తమిళనాడులో కూడా జరిగిందని చెప్పి గత ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో ఎక్కడా అవినీతి జరగలేదు, ట్రెజరీకి డబ్బులు వెళ్ళాయని చెప్పి కూడాను రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే మద్యం కంపెనీల వద్ద పెద్ద ఎత్తున డబ్బులు కాజేశారన్న ఆరోపణల మీద ఏదైతే సిట్టింగ్ మద్యం కుంభకోణానికి సంబంధించి ఏదైతే కంపెనీలు ఉన్నో వారి మధ్య వర్తిత్వాన్ని వహించినందుకు కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు ఇటు గోవిందప్ప కావచ్చు, ఇటు ఆ కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, వీరందరినీ కూడాను అదుపులో తీసుకున్నట్లుగా ఆ సిఐడి అధికారులు తిరుగుతున్నారు. ఇందులో ఏటూగున్న విజయసాయి రెడ్డి ఇప్పుడే చాలా క్లారిటీగా చెప్పారు. దీనికి సంబంధించి కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి ఎవరు కూడాను కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మిథున్ రెడ్డి కూర్చున్నప్పుడు సిట్టింగ్లో లేరు, తమతో పాటు వారు మాట్లాడలేదు అని చెప్పి కూడా ఆయన చెప్పిన నేపథ్యంలో తిరిగి ధనంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని సిఐడి అధికారులు అదుపులో తీసుకోవడం, 3 రోజుల నుంచి వాళ్ళని విచారించడం అనేది ప్రస్తుతం YSRCP పార్టీలో ఒక రకంగా అంతర్గతంగా కూడాను ఒక బాధ కలిగించే అంశంగా కూడాను మనం చెప్పొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి మెగా 9. నేను మీ వీడియో జర్నలిస్టు లక్ష్మణ్తో కలిసి అలీం.